రెడ్డి. ఏయ్ అవును, పిల్ల మెట్టలు కాళ్ళకు వేస బిగువైన రెడ్డి. 1 2 3 ఆమడస్తాడు రాఘవలారెడ్డి ఈ దేశాయ రెడ్డి. ఒరే 2 3 5 ఆమడస్తాడు రాఘవలారెడ్డి ఈ దేశాయ రెడ్డి. వారు పాగేటికి చేరవస్తాడు రాఘవలారెడ్డి ఈ దేశాయ రెడ్డి. వారు తలారి ఇప్పుడే మనం వెంబడి తెచ్చినప్పుడు సద్యన్నం యొక్క పాగేటి ఎందు భోంచేసి అటు పిమ్మట పాలగుళ్ళపురి పట్టణం బయలుచేరవలెను.
భోంచేసి అలాగనే పోదాముపా.
అలాగనే భోంచేయమురా.
అలాగనే భోంచేసినాము కదా,
అట్లా
అయిపోయా.
అప్పుడే భోంచేసింది ఓహోయ్, తంపుగా భోంచేసినది కదా.
అబ్బా
ఇప్పుడే పాలుగుళ్ళు పాలు పాగేటట్టు బదిలినాడు రా రాఘవలారెడ్డి. 1 2 3 ఆమడస్తాడు రాఘవలారెడ్డి. 2 3 5 ఆమడస్తాడు రాఘవలారెడ్డి. పాలుగొండకు చేరవస్తాడు రాఘవలారెడ్డి. నేను అన్నరారా మాయన్నారా సరదాపు గురవయ్యా, అయ్యా సరదాపు గురవయ్యా. అయ్యా నా చిన్ననాటి స్నేహితుడ నీవు త్వరగా రావయ్యా, అయ్యా సరదాపు గురవయ్యా. అయ్యా అయ్యా సరదాపు గురవయ్యా.
అయ్యదండామో అప్పదండామో రాఘవల్లారెడ్డి మా రెడ్డి గారు.
అప్పదండాము నీకు దండాము రాఘవలారెడ్డి ఆ రెడ్డి గారు.
అప్ప రెడ్డి గారు, నీ పాదాలకు 10,000 వందనములయ్యా.
ఆహా సుక్కి బాబా చల్లగా వర్ధిల్లవయ్యా. నీ భార్య పిల్లలు నీ యొక్క ఆవులు మందలు ಎಲ್ಲరూ క్షేమమేనా?
మహాభాగ్యమేంటి బాబు? అవును. ఆహా, అంతా క్షేమంగా ఉన్నావా? అప్ప రెడ్డి గారు, ఆ యొక్క ఓళ్ళగుండ నుంచి ఈ యొక్క పాలకొండకు వచ్చిన కారణములు ఏమిటయ్యా?
శబాస్ మరాగా చెప్తా.
అవునప్పా.
అన్న వినరా మాయన్న వినరా సరదాపు గురవన్న, అయ్యా మాయన్న గారు. ఆలకించవయ్యా.
సరదాపు గురువయ్యా గురువయ్యా గారు
అయ్యో 7 మంది కొడుకుల సంపద నాకే కలిగాను నా ఓలుగొండలోనా.
7 మంది కూడా పూల తప్ప నాకే కలిగారే ఓలుగొండలోనా.
ఆలకించవయ్యా. నా చిన్న కొడుకు అల్లరెడ్డికి ఎద్దులు లేవాని అయ్యా సరదాపు గురువన్నా.
అవునప్పా, అవును దేవా తలుపు గురువయ్యా గురువయ్యా గారు
అవునయ్యా, నీ సాయము కోరగా వచ్చినమన్నా మాయన్న గారు అయ్యా సరదాపు గురువయ్యా.
నీ ఆదాయము కోరగా వచ్చి ఉన్నాను సరదాపు గురువయ్యా.
అయ్యా సరదాపు గురువన్నా, 7 మంది కుమారుల సంపద కలిగి ఉండండి కదా, 6 మందికి ఎద్దులున్నవై నా చిన్న కుమారుడు ఎంగలరెడ్డికి ఎద్దులు లేని కారణమున నా చిన్న కుమారునికి ఎద్దులు కావాలని నీ యొక్క సాయము కోరగా వచ్చితమన్నా.
అబ్బా రెడ్డి గారు, ఆహా అవును, కారణమున కావాలని అప్ప రెడ్డి గారు మీ ఆజ్ఞాచారమైన మంచి దుప్పాటుకాడి ఎదురు చూసి ఆ ఓలుగొండకి దగ్గర ఉండి నేనే తోలు పంపుతానప్ప.
ఆహా శబాస్, చాలా నమ్మకస్తునివి, నా చిన్ననాటి స్నేహితుడు కనుక నా ఘాటికి తగిన ఎద్దుల కాడి ఎలా ఉండునో నీకు తెలిసిన కనుక అలాగే నా యొక్క మహామత్తుతో తోలిచి పంపించు.
అవును దేవా, అవును కనుక ఆహా నీ ఆజ్ఞాచారమే దేవా.
వెళ్ళు.
నువ్వు బాగుండవా?
బాగానా ఈ మందంతా మంద
ఎద్దులు చూపించు. ఏంది ఆవులన్నీ కన్నులు మెట్టుకరిస్తాండయ్యా?
అవు నామకరణం వేసినాయ్యా అందుకు
ఎద్దులు అన్న కాడి చెప్పు, ఆవులుద్దా
అన్నీ అవలే ఉన్నాయి.
దేడుంజుడు. ఇక దోన చెప్పు, కొరదోన్న.
అది ఇంకా పుల్లు వేసిండ్లా,
ఈ కొరదోడు ఇంకా పొల్లేసిండ్లదా? ఇంకేడ పదారేడేది దాడు గోడ రెండో చూడు, రెండు దానులు చెప్పు. అయితే
దానికి ఏం గోటం చూడు సరిలేదే,
ఉంటే ఉన్నిలే, గోటం చూడన్న ఉన్ని, పలుపు చూళ్ళన్న ఉన్ని, మనకు దున్నుకుండోళ్ళం మేము. దా
గొడ్డ కింద వ్యాపారాలు వద్దు.
దా ఎవరికన్నా కానీ 10 మందికి తెలియకూడదు వ్యాపారం చేసేది. గొడ్డు కింద వ్యాపారం చేసి ఇట్లా చేసుకోవాలా.
ఆహా
ఇవి ఇవి ఉన్నా
వద్దు వద్దు, ఆటకైతే గిట్టదులే.
అయ్యా నువ్వు అనేది లాస్ట్ మాట ఎట్లలోనూ ఊరికి ఏది పొద్దు గొంకులు నీ రామాను
2 50,000 చేసుకోపా.
కాదయ్యా. కొంచెమన్నా బుద్ధి శుద్ధిందా?
రెడీ
పెద్ద నువ్వు అనాల్సిన మాటేనాదే.
ఏమే
50,000 చేస్తాయవే, దయచేసి 50,000 వేయలేమో, 77,000 చేసుకో.
ఇంకెట్లా నీకు దండ పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా స్వామి, 30,000 చేసుకో,
15,000 చేసుకుంటావా?
30,000 చేసుకో చాలు.
30,000కి వేయలేము మేము, దుడ్డు వేయలేము, 87,000 చేసుకో.
నీకు చూడు, నీ కాళ్ళు కదా కదా, నీకు దండ పెట్టి చేతులు ఎత్తు మాకు తండ్రి 10,000 చేసుకోపా.
కాదు ఏమన్నా కొంచెమన్నా నువ్వు పెద్దోనివే, గౌరవంగా మాట్లాడుతున్నా. 10,000 అంటే ఆ ఎద్దులో ఏమున్నాయని చెప్పి 10,000 ఇచ్చి చెప్పు. 1,10,000 చేసుకుంటావు.
నువ్వు లాస్ట్ మాట నోరు తెరిస్తే ఇంకా నా మీద ఒట్టి నీకు దండ పెట్టి అసలు స్వామి 5,000 చేసుకొని ఇప్పుడు తోడుకొని పోతా.
నీళ్ళు పో, మేమే నష్టము.
5,000 కదా ఉంటే నీళ్ళు పో, సరిపోయింది వాటికి.
అంతే. వాటికి సరిపోయిందా? సరే.
దా చచ్చిపోయిన ఫోన్ చెయ్యే,
ఓ ఎట్లా ఫోన్ చేయ?
మిస్ కాల్ గొంతలేకపోయే. పారెడ్డి
ఓ తలారి,
ఎద్దులు కొని ఉన్నావు,
శబాష్.
ఓలుగుండ పరిపట్టణం తోలు పంపించేసినావు.
అయితే ఇప్పుడే ఓలుగుండుపురి పట్టణం బయలుదేరవలేను.
అవసరములే.
ఏమిరా?
మా అమ్మ ఒక మాట చెప్పున్నది, వెద్దులు కొనేటప్పుడు కానీ వెద్దులు కొనక ముందు కానీ చిన్న కుమారుడు వెంకటరెడ్డికి ఎన్న మంచి సంబంధం చూసుకొని రామని చెప్పింది కదా.
ఏమి? శబాస్రా.
పాల్గొండ 16 వీధులు తిరిగి ఎవరైనా మీకు తగినటువంటి అమ్మాయి దొరుకుతుందో చూసుకొని మదంప.
అవునవును, మా ఇంటికి తగిన తలారంటే నువ్వే కదా.
అవునుపా.
మంచి సమయానికి మంచి గుర్తు చేసితివి. ఇప్పుడే పాల్గొన్న 16 వీధులు తిరిగినా చోటైనా నా చిన్న కుమారుడు అంగల్రెడ్డికి మంచి చెక్క చుక్కను దొరికినేమో కదా.
తిరిగి సంబంధం కుదురుతుందేమో కదా.
ఇప్పుడే వెళ్ళదమో.
ఆహా పదం పదప్ప. ఏ
తలారి మాటలెన్నడు రాఘవలారెడ్డి, 2 3 అమడతడు రాఘవలారెడ్డి, వీధి లోపల రెడ్డే వచ్చెను రా నీవు రాజుల ముందల. రెడ్డి కర్ణల వీధి లోపల రెడ్డే వచ్చెను, వీధి లోపల రెడ్డే వచ్చెను రా మంత్రి. ఓయ్ రామల
రాగివానియో,
వీధి కాటికి చేరవచ్చినాడే రెడ్డి.
ఏ రాగివానియో రెచ్చగాటికి రెడ్డి చేరినాడు ఇప్పుడు పారిడి.
తలారి, ఇదే రెడ్డి కర్ణాలు ఉండే వీధి ఇదే.
ఆహా
మరి ఈ చోట రాగమాన రచ్చకాడు కొలువు తీరేదను.
కొలువు తీరు.
అటు పిమ్మట మన ఓలుగుండుపురి పట్టణం బయలుదేరదమురా.
ఆహా పా, ఎవరో మనం కొలువు తీరే సమయం ఎవరో దేవత మెరుగును వస్తున్నారు చూడుపా.
దేవత తలారి ఏమి దగదగ మెరుస్తూ వస్తున్నదిరా, దగ్గరికి రానిమ్ము.
ఆహా అవునుపా, అవును
ఆట పిమ్మట యొక్క దేవతకు పూజలు చేసుకుని వెళ్ళేదము.
అవును. అలాగనే దగ్గరికి రండి సోతామా.
తల్లి బాల గోవింద ఈడు వారిని తోడు వారిని గోవింద పాల్గొండ 16 వీధులు మెరవిని పోతున్నది అమ్మ పరమాపతి వరద. జై లక్ష్మీ రమణ గోవిందో.
ఎంత చక్కని దేవత చేరా ఈ ఊరిలోనా, ఈ పాలుగొల్లాలోనా.
శబాస్, ఎటువంటి దేవత వస్తున్నదిరా. అయ్య పార్వతీ పరమేశ్వరుడేమో మెరువను వచ్చనురా వర తలారి వాడా. ఆహా, వర సత్యలోకము నుండి సరస్వతిదేవో మెరువను వచ్చనురా వర తలారి వాడా. తలారి వర భూలోకమున భూదేవతేమో మెరువను వచ్చనురా వర తలారి వాడా. తలారి చూడుము, దేవత ఎలా ఉన్న చూడుమురా. వారు పూజలు చేసే పురుషుడు లేడే ఈ ఊరిలోనా, ఈ పాలుగొండలోనా. తలారి పూజలు చేసే పురుషుడు లేకున్నాడు కదా. ఏయ్, ఎంత చక్కని దేవత వస్తున్నది రా తలారి.
అవునుపా.
సత్యలోకములో సరస్వతి ఏవో,
సరస్వతీదేవి
భూలోకమును భూదేవతయో, పార్వతీ పరమేశ్వరుడు మెరుగు నచ్చుకున్నట్టు అగపడుతున్నది.
భూదేవతో ఆహా అవును కదా, లేరు.
పూజలు చేసే పురుషుడు లేడు, వారు నీళ్లు పోయడానికి ఆడవారే లేకున్నారు కదా.
ఆహా
వీళ్ళకు భక్తి మార్గం తెలియకుండా వచ్చు కాబోలు.
అవును. పారెడ్డి గారు
ఇప్పుడే ఇక దేవతకు మనం పూజలు చేయకుండా వెళ్ళినా అవును
కాయగుట్టి కర్పూరం ఇచ్చి దండ ప్రమాణం చేసిన చూసే రైతులకు మొచ్చి కళలు వచ్చినేమో పారెడ్డి గారు.
శాబాస్, ఇప్పుడే పూజలు చేసేది కాక.
ఇప్పుడే ఇదిగో పాతి తట్టు కైకోండి.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. ఆ పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు తేవాలి, ఏ నీల చేయాలి నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభోర.